అదే జ్ఞాన మార్గంలో ఉన్న వాళ్ళు ఏకాదశి వ్రతాన్ని ఎలా చేస్తారంటే, 5 అంటే ఏకాదశి అంటే ఏంటో ముందు తెలుసుకుందాం. 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, ఒక మనస్సు. అంటే ఈ 5 జ్ఞానేంద్రియాలు, ఈ 5 కర్మేంద్రియాలు 10, ఒక మనస్సు, మొత్తం కలిసి 11. అంటే ఏకాదశేంద్రియాలను నియంత్రణలో పెట్టుకొని, స్వాధీనంలో పెట్టుకొని పరమాత్మకి దగ్గరగా అంటే సాధన చేసే సాధకులు, ఈ జ్ఞాన మార్గంలో ఉండే ఈ సాధన చేసే సాధకులు ఎలా ఏకాదశి వ్రతాన్ని చేస్తారంటే, ఈ కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, ఒక మనస్సు, ఈ మొత్తం 11 ఏకాదశేంద్రియాలను స్వాధీనంలో పెట్టుకొని ఉపవాసం ఉంటారు. ఉపవాసం అంటే పరమాత్మకు దగ్గరగా, ఉప అంటే సమీపంగా, వాసం అంటే ఉండడం. అంటే పరమాత్మని నిత్యం స్మరిస్తూ, అనుక్షణం స్మరిస్తూ ఈ ఏకాదశేంద్రియాలను, ఈ 11 ఇంద్రియాలను నిగ్రహించుకుంటూ, స్వాధీనపరుచుకుంటూ, మనస్సే ప్రధానం కదా భగవంతుని చేరుకోవడానికి. ఆ మనస్సుకు ఎలాంటి ఈ విషయవాసనలు లేకుండా ఇంద్రియ నిగ్రహాన్ని పెట్టుకొని ఆ పరమాత్మని నిత్యం ధ్యానిస్తూ, జపిస్తూ పరమాత్మని తెలుసుకునే ఈ ప్రయత్నమే ఈ ఏకాదశి వ్రతము జ్ఞాన మార్గంలో. చివరికి ఈ ఏకాదశి వ్రతం చేసిన సాధకులు, పద్ధతిగా సిద్ధాంతాన్ని పాటించి చేసిన సాధకుడు శీఘ్రంగా ఆ పరమాత్మని పొంది సిద్ధులవుతారు. అయితే ఇంకో విషయము, తొలి ఏకాదశి అంటే ఏంటి? ఇది శాస్త్రపరంగా కాకుండా సైన్స్ పరంగా కూడా మనం ఆలోచించాలి. తొలి ఏకాదశి అంటే ఇది ఆషాఢ శుక్ల ఏకాదశి రోజున వచ్చేది తొలి ఏకాదశి. అంటే ఇంతకు పూర్వము, ఈ ఆషాఢ మాసంకి పూర్వము సూర్యుడి గమనము ఉత్తరాయణంలో ఉండే. ఇప్పుడు ఈ ఆషాఢ శుక్ల ఏకాదశి నుండి దక్షిణాయనం వైపు, దక్షిణాయనం ఉంటది సూర్యుడి గమనం అని మన పెద్దలు చెప్పారు. అయితే సూర్యుడు ఈ సృష్టికి, ఈ భూమండలానికి సాక్షాత్ కనిపించే దైవము. అయితే ఈ సైన్స్ పరంగా చూస్తే దీన్ని సూర్యగోళం అంటారు. అది ప్రకాశవంతంగా అక్కడే ఉండి, achalamగా ఉండి తన ప్రకాశాన్ని సర్వజీవులకు అందిస్తుంది. కానీ భూమి ఏం చేస్తుంది? భ్రమిస్తుంది. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఇక్కడ మనకు పెద్దలు ఏమని చెప్తున్నారు అంటే, సూర్యుడు అక్కడే ఉంటాడు, కానీ సూర్యుడు గమనం ఉత్తరాయణం నుంచి దక్షిణాయనం వైపుకి జరుగుతుంది అని అంటారు. కానీ ఈ భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఈ తన చుట్టూ తాను తిరిగే ఈ భూమి, ఈ భూగ్రహము ఎలా అంటే కొంచెం వంపు తిరిగి ఉండే సమయం ఇది. దక్షిణాయనం అంటారు దీన్ని. అంటే సూర్యుడి గమనం దక్షిణాయనంలోకి ఈ రోజు నుండి.